నల్గొండలో సర్వీస్ now company సహకారంతో యూత్ ఫర్ సేవ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ కేంద్రం స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నల్గొండలో చుట్టుపక్కల ఉన్న వివిధ గ్రామాల నుంచి, బస్తీల నుండి మహిళలకు అవకాశం కల్పించి ముప్పై మందికి మూడు నెలల శిక్షణ కార్యక్రమం పూర్తి చేసుకున్నటువంటి ఇరవై ఏడు మంది మహిళలకు శుక్రవారం ఉచితంగా కుట్టు మిషన్లు, ఇస్త్రీ పెట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా యూత్ ఫర్ సేవా Telugu region coordinator Sunil, youth for Seva advisory board member Venkatareddy మాట్లాడారు.
నల్గొండలో సర్వీస్ now company సహకారంతో యూత్ ఫర్ సేవ ఆధ్వర్యంలో కుట్టు మిషన్ కేంద్రం స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నల్గొండలో చుట్టుపక్కల ఉన్న వివిధ గ్రామాల నుండి, బస్తీల నుండి మహిళలకు అవకాశం కల్పించి ముప్పై మందికి మూడు నెలల శిక్షణ కార్యక్రమం పూర్తి చేసుకున్నటువంటి ఇరవై ఏడు మంది మహిళలకు శుక్రవారం ఉచితంగా కుట్టు మిషన్లు, ఇస్త్రీ పెట్టెలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా యూత్ ఫర్ సేవ Telugu region coordinator Sunil, youth for సేవ అడ్వైజరీ బోర్డు మెంబర్ వెంకటరెడ్డి మాట్లాడుతూ, యూత్ ఫర్ సేవ రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో ప్రారంభమైందని, ముఖ్యంగా యూత్ ఫర్ సేవ నాలుగు సెక్టార్లో వర్క్ చేస్తుంది. Education, health, environment, live livelihood వీటికి సంబంధించి భారతదేశ వ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల్లో పనిచేస్తుందన్నారు. telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, వివిధ క్షేత్రాల వారితో కలిసి పనిచేస్తున్నామని, దీని ద్వారా లైవ్లీహుడ్ అనే ప్రాజెక్టు ద్వారా ఈ తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాలలో కుట్టు మిషన్ కేంద్రాలు నెలకొల్పడం జరిగింది. దీనిలో భాగంగా మిగిలిన తదుపరి బ్యాచ్ వాళ్లకు మూడు మూడు నెలల శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం వారికి పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ సుధారాణి మరియు వొకేషనల్ కాలేజ్ ఎన్ఎస్ఎస్ విభాగం లక్ష్మి, ట్రైనర్ నాగమణి, యూత్ ఫర్ సేవా సభ్యులు సాయి, స్వామి, సైదుల్, తిరుపతి, నాగయ్య పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలలో ఉన్న పిల్లలకి మరి
టెన్త్ పాస్ అయి ఉంటే చాలు. ఆ టెక్నికల్ సర్టిఫికేట్ కోర్స్ చేస్తే ఎగ్జామ్ జనవరి ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది. బట్ బహుశా
లోయర్ కోర్స్ ఇప్పుడు ఇది ఎలిజిబిలిటీ టెస్ట్ పెట్టి లోయర్లో తీసుకుంటారు.
మీకు ఇవాళ ఇది నేర్చుకునేది మీకు చాలా ఉపయోగపడుతుంది. రేపు లోయర్ హైయర్ పాస్ కావడం చాలా ఈజీ. ఇవన్నీ వస్తాయి. నిన్న నా నేను ఒక అమ్మాయికి గతంలో సజెస్ట్ చేసిన అమ్మాయి లోయర్ పాస్ అయింది నిన్నే.
సేవ వాళ్ళకి, అంటే ఈ అవకాశం కల్పించిన యూత్ ఫర్ సేవ వాళ్ళకి నా ధన్యవాదాలు. నా దగ్గర ఫోర్ మంత్స్ నుంచి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. S M C four Y F S S M C centre Himagiri colony road number వన్లో ఉంది. అక్కడ థర్టీ మెంబర్స్కి ఇప్పటి వరకు నేను ట్రైనింగ్ ఇచ్చాను. ఫోర్ మంత్స్ నుంచి ట్రైనింగ్ ఇచ్చాను. సో వాళ్ళు చాలా బాగా నేర్చుకున్నారు. ఇప్పుడు ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో బ్యాచ్ కూడా స్టార్ట్ చేశాము. వన్ ఇప్పుడు వాళ్ళు బ్యాచ్ స్టార్ట్ అయ్యి కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది.
థర్టీ మెంబర్స్ అయిపోయిన బ్యాచ్ వాళ్ళు బాగా నేర్చుకున్నారు. రికార్డ్స్ కూడా తయారు చేయించాము వాళ్ళతో. ఇప్పుడు వాళ్ళు అన్ని సౌకర్యాలు మేము కల్పించి వాళ్ళకు నేర్పించినందుకు వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకున్నారు. అందరూ బాగా నేర్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ మేము మిషన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. యూత్ ఫర్ సేవ సర్వీస్ now వాళ్ళ నుంచి, కంపెనీ నుంచి మేము వాళ్ళకి మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. యూత్ ఫర్ సేవ వాళ్ళకి మరియు సర్వీస్ now వాళ్ళకి మా మరొకసారి మా ధన్యవాదాలు.
Madam, women's college కొత్తగా కూడా నేర్చుకోవాలి కదా, నేర్చుకో.
Women's college.
భయ్యా, ఇంకొక ఇద్దరు.
మీరందరికీ సార్ తెలిసే ఉండొచ్చు నేను అనుకుంటున్నాను, నిన్ననే కూడా తెలిసి ఉండాలి. సో ఇవన్నీ ఈజీ, సులభం. మీరు ఇంత నేర్చుకున్న వాళ్ళకి అది పెద్ద కష్టమైన పరేడ్ చేయించాలి. ఎక్కడ చేస్తున్నారు, ఎక్కడ ఆ ఎక్స్పీరియన్స్ లేదు ఎవరికి.
ఇక్కడ
నేర్చుకున్నాక ధైర్యం పెరిగిందా? ఒక లక్ష్మి నడిచి వస్తోంది మీ ఇంటికి.
అవును మేడం, శుక్రవారం రోజు.
మేడం, ఇక్కడ చూడండి.
యూత్ ఫర్ సేవ వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు కూడా భాగంగా చేసినందుకు. వేదిక అలంకరించిన నా గురుతుల్యులైన మా మేడం సుధారాణి గారు మేడం అన్ని మాట్లాడారు. యూత్ ఫర్ సేవాకి వెళ్ళి ఈ కుట్టు మిషన్ కార్యక్రమం నేర్పించారు. ఇంకొక నా చిన్న సలహా, భూదాన్ పోచంపల్లి వాళ్ళు వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకు కుట్టడానికి వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటారు బిడ్స్ కుట్టడానికి. అలాంటి అవకాశం వచ్చినప్పుడు మీరందరూ కూడా ఈ కుట్టు మిషన్ బాగా నేర్చుకున్న వాళ్ళు వాళ్ళకు ఏమన్నా హెల్ప్ఫుల్ అయితే భూదాన్ పోచంపల్లి వాళ్ళు ఇచ్చే నోటిఫికేషన్ చూస్తే వాళ్ళు మీకు మొత్తం బిడ్స్ ఇస్తారు. అవి ఎక్కువ మొత్తంలో కుట్టడానికి మీకు అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు చాలా పని వస్తుంది. దాంతోపాటు ఇన్కమ్ కూడా, రెగ్యులర్ ఇన్కమ్ కూడా ఉంటుంది. అంటే మా దగ్గర ఇదివరకు కోర్సు నడిచేది. ఆ కోర్సు నడిచినప్పుడు మేము అక్కడికి పిల్లల్ని పంపించే వాళ్ళం భూదాన్ పోచంపల్లి వాళ్ళకు. అక్కడ మీకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ఆ ట్రైనింగ్ తర్వాత వాళ్ళు ఎక్కడ ఏం చేయాలి అనే పని నేర్పిస్తారు. ఆ పని ద్వారా అయితే మీకు ఇంకా చాలా స్టెబిలిటీ ఉంటుంది అనమాట అమౌంట్ వచ్చేదానికి. తర్వాత మీకు వచ్చిన పని నైపుణ్యతను పెంచుకోవడానికి కూడా ఒక అవకాశంగా ఉంటుంది. కాబట్టి మీకు అలాంటి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నేను స్వామి సార్కి ఇస్తాను ఇన్ఫర్మేషన్. వాళ్ళు ఆ నోటిఫికేషన్ వేసినప్పుడు మీకు తెలియజేయడానికి తప్పనిసరిగా నా వంతు సహకారం ఇస్తాను. యూత్ ఫర్ సేవ వాళ్ళు చిగురు కార్యక్రమం ద్వారా నాకు పరిచయం అయినరు. వాళ్ళ కార్యక్రమంలో కూడా నా కొంచెం ఏదో సేవ చేసే కార్యక్రమం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మీరందరూ మంచిగా ఉపయోగించుకొని ఈ మిషన్స్ మీకు ఇచ్చినందుకు దీన్ని యూజ్ఫుల్గా మీరు మంచి సమన్వయం చేసుకున్నట్లయితే దానివల్ల మీరు బాగా హెల్ప్ఫుల్ చేస్తారు. మీరు ఎక్కడ నేర్చుకుర్రు అని తెలుసుకునేందుకు మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని మంచిగా.